మాతృకా దోషాలు పితృకా దోషాలంటే తల్లి తండ్రి జీవించి ఉన్నప్పుడే ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళని ఆదరణ పాలన, మరి తిన్నావా తినలేదా అని పలకరించకపోవటం, సరిగ్గా వాళ్ళని చూడకపోవటం, వాళ్ళని చులకనగా చూడటం ఒకటి, కఠినంగా మాట్లాడటం ఒకటి, తద్వారా వాళ్ళు మనసు నొచ్చుకుని ఏదన్నా బాధ పెట్టినా కంటనీళ్లు పెట్టుకున్నా అది మాతృకా దోషాలుగా పితృకా దోషాలుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. తర్వాత జ్యోతిష్యపరంగా కూడా మనకి మాతృకా దోషాలు పితృకా దోషాలు ఉన్నాయని తెలియజేయబడుతుంది. ఎందుకంటే ఏడేడు తరాల మించి ఎవరెవరు ఎవరిని బాధ పెట్టారో తెలియదు కదా, కాబట్టి ఏడేడు తరాల మించి ఇది మనకి వెంటాడుతూనే ఉంటుంది. తర్వాత పితృకా దోషాలు అనగా మనకి ఎవరైనా చనిపోయిన వాళ్ళు పెద్దవాళ్ళు గనక ఉంటే వాళ్ళకి మనం చేయవలసిన కర్మకాండలు అనేవి ఉంటాయి. ఎందుకంటే చనిపోయిన దగ్గర నుంచి మనిషికి కొన్ని విధి విధానాలు మనం చేసి తీరాలి. ఎవర కులాచారం ప్రకారం వంశాచారం ప్రకారం చనిపోయిన తర్వాత పన్నెండు రోజులు, పదమూడు రోజులు, పదిహేను రోజులు కార్యక్రమాలు చేసే ఉంటాయి. అవి చేయకపోయినా యథావిధిగా తర్వాత చనిపోయిన తర్వాత సంవత్సర కాలం వాళ్ళకి మాసికాలు అనేవి కూడా మనం పెడుతూ ఉంటాము. ఆ మాసికాలు అనేవి కూడా మనం పెట్టకపోయినా తర్వాత సంవత్సరం తిరిగి వచ్చేసరికి సంవత్సరీకం అని వస్తుంది. దాన్ని కూడా మూడు రోజుల కార్యక్రమంగా చేస్తారు. అది చేయకపోయినా దాని తదనంతరం ప్రతి సంవత్సరం వాళ్ళకి తద్దినాలు అనేవి వస్తుంటాయి. అవి మనం పెట్టకపోయినా కూడా పితృదేవతలు పైనుంచి ఎదురు చూస్తూ ఉంటారు. మనం ఇవన్నీ శ్రాద్ధకర్మలన్నీ మనం చేస్తామా చేయమా, పిండ ప్రదానాలు పెడతాం కదండి, ఆ పిండాలే వాళ్ళకి ఆహారం అనమాట, నీళ్లు ఆహారమును. కాబట్టి ఇవి చేయకపోతే వాళ్ళు అక్కడి నుంచి బాధపడతారు, ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ తప్పకుండా చేసి తీరాలి. ఇవి చేయకపోవటం మూలంగా ఇంట్లో వంశాభివృద్ధి లేకపోవటం, సంతానం లేకపోవటం, ఏ పని చేయాలన్నా ముందుకు కొనసాగలేకపోవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత పితృశాపాలు అనేవి చాలా బాధాకరమైన విషయం అన్నమాట. కాబట్టి పితృదేవతలు పైనుండి కూడా మనని చూస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. కాబట్టి ఇవి మనం పితృకా దోషాలుగా పరిగణలోకి తీసుకోవాలి.